మీరు చూస్తున్నారు జరగడం నిజంగా చాలా బాధాకరం కానీ జరుగుతుంది వాస్తవానికి అందరికీ చెప్పాలేంటే అభిమానులు అనేది దేవుడిచ్చిన వరం అండి అండ్ నా వెల్ఫ్గా వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళ సొంత బిజినెస్ చేసుకొని సొంత పనులు చేసుకొని వాళ్ళ అభిమానంతో నేను మళ్ళీ వచ్చాను మళ్ళీ సినిమాలకు వచ్చాను నా అనుభవంతో ఈ యొక్క ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను జనాలకు దూరంగా ఉన్నాను అని నేను చెప్పినప్పుడు నన్ను ఎప్పుడు జనాల్లో పెడుతూ నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశాను దానికి అందరికీ గుణపడున్నాను నాకు ఎంత సపోర్ట్ ఇచ్చినందుకు అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానం ఆపకూడదు నేను ఒక లీడర్ని ప్రేమించు ఒక అభిమానించు ఒక యాక్టర్ని అభిమానించు నాతో తిరిగారు అది తిరిగేవారు నా ఫ్రెండ్స్ కన్నా ఉండే అన్న నేను హీరో కాను నేను నా హీరో కాను తిరిగిపో అన్న కలిపి అంటే నీకు కనిపిస్తుంటుంది తీసుకెళ్ళి అది హెల్తీగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి నేను ఎక్కడికి పారిపోవట్లేదు ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి హీరోయిన్ వరకు నేను వస్తున్నాను కానీ నేను పారిపోవట్లేదు జీకెట్లో కూర్చొని చెట్లను కాలు దాటుకొని చక్కెర పోయడాలు ఈ బ్యానర్లు ఇప్పించాలి వీళ్ళు ఏం తప్పు చేశారు వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వారు బ్యానర్లు తీస్తే ఓకే చిన్న విషయం కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు ఈ ఒక రెండు రోజుల ముందు మా పనిని పిలుచుకొని వెళ్ళి నా సొంత తమ్ముళ్ళు అండి ఉపమించి ఉన్నాడు అండ్ అలా చాలామంది ఉన్నారు వీళ్ళందరూ మీరు డబ్బించో కిరాయికో నా చుట్టూ మనిషి మెట్టు తిప్పే రకం కాదు అభిమానులు వచ్చేవాళ్ళు సో అలా పెడితే దానికి పన్నెండు తరగతి ఇప్పుడు కొంచెం అదే పన్నెండు పన్నెండు పదకొండు పన్నెండు అలా పెంచారండి పంటకి రెండు మూడు మూడు రోజులు పిలిచి రేపు మనోజ్ వస్తున్నాడా వస్తే కూడా ఉండకూడదు ఏమీ చేయకూడదు ఎవరు వెళ్ళకూడదు అని దాంతో పాటు చాలామందిని పిలిచి ఏరియా వైస్ అటు ఎంత టైం స్పెండ్ చేస్తారంటే పది నిమిషాలు గంట సేపు పెద్ద మనిషిని ఒక నలుగు కూర్చుని పెట్టి అన్నతమ్ముని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్ నేను ఏది ఇప్పుడు హాస్టల్స్లో జరిగే విషయం ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోదు క్యాష్ రావడం అయిపోదు సో ఇదే నాకు బాధి లోన్లు తీసుకొని హాస్టల్ నుంచి లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం సొంత కంపెనీ పెట్టుకుని డైవర్ట్ చేయడం దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ కుదురు యూనిఫామ్లు వేయడం కంపల్సరీ మనం టెన్త్ దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏంటి ఇంటర్ అంటే కాలేజీ మనం ఏంది మా వేసుకోవాలా అని చెప్పి ఆ రోజుల్లోనే ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్ ఎంబీఏ వాళ్ళందరికీ యూనిఫామ్ వాళ్ళు అది కరెక్ట్గా రెండు వాటికి ఎంచుకోతున్నాయి అది ఇక్కడ నార్త్ ఇండియా నుంచి అక్కడ ఏదో అక్కడ ఏదో పేరెంట్ సరే సో నీ జరుగుతుంది నేను అడిగితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం వాళ్ళని బెదిరియడం నేను ఈసారి పండుగ ప్రతీఏ పండగకి వస్తాను నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఘటన జరిగింది ఈ మధ్యకాలంలో రామమూర్తి నాయుడు గారిది సో ఊళ్ళో అక్కడ ఉన్నారు రాము కింది పెట్టాల్లో రాము సీఎం సీఎం గారి ఇంట్లో ఒకటి జరిగింది రామమృర్తి నాయుడు గారిది అది చాలా బాధాకరమైన అండ్ అందుకు ఈ సమయంలో వాళ్ళు ఊర్లో ఉన్నారు నాని గారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తాను నా గొడవలు ఇంటెన్షన్ కాదు నా కూతురు నా కూతురిది ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి ఫస్ట్ పండగ అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్ట్రిప్ట్గా చేశారు రెండు రోజులు అక్కడ ఉన్న మూడు రోజులు కూడా అక్కడే ఉండి ఉంటారు వీళ్ళు కానీ బ్యానర్లు పెరగకుండా నా తమ్ముడిని బెదిరించుకుంటూ మా వాళ్ళందరినీ బెదిరించుకుని ఉండి ఉంటే నా పట్టుకెళ్ళి ఉండి ఉంటారు సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాంలు కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అని ఆయన టెన్ థర్టీకి వెళ్ళిపోయే ప్రోగ్రామ్ ఉంది నేను అవన్నీ కనుక్కొని నైట్ నిన్ను దాటుకొని లెవెన్ ఓ క్లాక్ పెట్టు చేసుకొని వచ్చాను నేను ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి కాకపోతే అది ఎందుకు అయిందో ఆయన ప్రజల వల్ల డిలే ప్రజలతో ఉండి ఉండి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేశాడు నేను ఆయన సో నేను వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి కానీ నాని గారికి కానీ నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు కానీ అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి సో వాళ్ళని ఇలాంటి ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను నాది ఆ క్యారెక్టర్ కూడా కాదు సో ఏదేదో అంటున్నారు ప్రెస్లో వాళ్ళు ఏదో ప్రెస్లో ట్టున్నారు సో అదంతా కరెక్ట్ కాదు సో వాళ్ళు చూసుకో అంటే